గణపతి బప్పా, గణపతి బప్పా. ఎంత స్వామివారు ఎంతో అందంగా హుందాగా దీవిస్తూ తన చల్లని చూపులను మనపై ప్రసరింపచేస్తూ ఈ సంవత్సరానికి పోయి వస్తాను, వచ్చే ఏటికి మళ్ళీ వస్తాను, మీరు ప్రశాంతంగా జీవించండి, భద్రత పరమైన చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా పోలీసు వారి సూచనలు పాటించండి అంటున్నట్టుగా స్వామివారి చూపులు ప్రసరిస్తున్నాయి. కాబట్టి
ఆ బారికేడ్స్ ఎక్కద్దు బాబు, బారికేడ్స్ దిగండి. తమ్ముడు కానిస్టేబుల్ అలా దింపండి అమ్మా బాబు. అక్కడ
దయచేసి బారికేడ్ల మీదకి ఎక్కద్దండి, బారికేడ్ల మీదకి ఎక్కద్దు. అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారండి, బారికేడ్ల మీదకి ఎక్కద్దు సార్. అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారు, బారికేడ్ల మీదకి ఎక్కడానికి వీల్లేదు, కిందకి దిగాలి. చాలా ప్రమాదం, వాళ్ళకి తుమ్మలు ఊసలు గుచ్చుకునే అవకాశం ఉంది సార్. అక్కడ చూడండి,
అక్కడ అందరూ మహేష్ అన్న వాళ్ళని వెనక జరిపేసి అన్న. Train number 5, train number 5 side జరపండి వాళ్ళు, అక్కడ పబ్లిక్ వస్తారు.
మన వైపు తిరిగాడు, అన్ని దిక్కులు చూస్తున్నాడు, అందరినీ పలకరిస్తున్నాడు, చల్లగా ఉండండి అంటున్నాడు, ప్రశాంతంగా జీవించండి అంటున్నాడు. మీ భద్రత కోసం నేనున్నాను, కానీ మీ భద్రత కోసం మీ చర్యలు కూడా తీసుకోండి అంటున్నారు. ఇక్కడ ఉన్న అందరి కెమెరాలు కూడా స్వామి వారిని పలకరిస్తున్నాయి, అందరి సెల్ ఫోన్లు స్వామి వారికి నమస్కరిస్తున్నాయి. స్వామి వారికి జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. వెళ్ళవయ్యా వెళ్ళు, ఉండ్రాల స్వామి వెళ్ళు, నీ సాక్షిగా చెప్తున్నా, మేము ప్రశాంతంగా ఉంటాము, సుఖంగా జీవిస్తాము, తెలంగాణ ప్రశాంతత కోసం అనుక్షణం పరితపిస్తాము, చట్టాల్ని పరిరక్షిస్తాం అని చెప్పండి ఇంకొకసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఎంత చక్కగా వెళ్తున్నారో చూడండి స్వామి. అందరినీ చూశారు, అందరినీ పలకరించారు, అన్ని దిక్కులు చూశారు, అందరినీ తృప్తిగా చూసుకున్నారు. వచ్చే ఏడు వస్తాం, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు.
బాబు సెల్ ఫోన్లు వస్తున్నాయి కానీ జేబులు కూడా చూసుకోండి. కింద సెల్ ఫోన్ దొంగలు జేబులు డబ్బులు పోతాయి, చూసుకోండి కొంచెం.
చాలా జాగ్రత్తగా అందరూ ఈ టైంలో చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇదే టైము మీ వ్యాలెట్స్ మాయమైపోతాయి, ఇదే టైము మెడలో ఉన్నటువంటి మీ నగలు మాయమైపోతాయి. చాలా జాగ్రత్తగా పరిసరాలను అర్థం చేసుకుంటే మీ వస్తువులన్నీ మీతో పాటు మీ ఇంటికి వస్తాయి. స్వామివారు చెబుతుంది అదే, జాగ్రత్త నాన్న, జాగ్రత్త తల్లి, వస్తువులు పోగొట్టుకోకండి, నేను మీతోనే ఉన్నాను, మీతోనే ఉంటాను అంటున్నారు స్వామి. ఇంకొకసారి బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జాగ్రత్త అండి, మీ మొబైల్ ఫోన్స్ జాగ్రత్త, మీ వ్యాలెట్స్ జాగ్రత్త. చీర చెంగును మెడ చుట్టూ కప్పి ఉంచుకోండి, మీ నగలు మీతో ఉంటాయి. ఈ మేడంకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, ఆవిడ ప్రపంచం కోసమే నగలు వేసుకొచ్చారు.
వెళ్ళేటప్పుడు జాగ్రత్త అండి, ఎవరినెవరు తోసుకోవద్దు, చిన్నపిల్లలు జాగ్రత్త, చేతిలో పట్టుకోండి, అటు ఇటు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అక్కడక్కడ బారికేడ్స్ ఓపెన్ చేస్తారు, కంగారు పడద్దు, ఓపెన్ చేసిన తర్వాత వెళ్ళండి.
క్రేన్కి దూరంగా ఉండాలండి అందరూ కూడా. దయచేసి ఎవ్వరికి ఇబ్బంది కలిగించేలా మాత్రం ముందుకు వెళ్ళకండి. కెమెరాలతో వీడియోస్ తీసుకోవడం కోసం ఎక్కడ నడుస్తున్నాం, ఎలా వెళుతున్నాం అనేది కూడా పట్టించుకోవట్లేదు. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క కెమెరా పర్సన్ అయిపోయారు. RRR Baahubali తీస్తున్న రేంజ్ లో ఉన్నారు. కానీ భద్రతే మనకి ముఖ్యం. స్వామివారి దీవెనలు, స్వామివారు మనతో నిత్యం ఉంటూనే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్త అండి. రెండు చేతులు ఎత్తి సెల్ ఫోన్ తో వీడియోలు తీస్తున్నారు, మీ పాకెట్లు గమనించుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడు చేతులు ఎత్తి వీడియోలు తీస్తారా, ఎప్పుడు పర్సులు పట్టుకెళ్ళిపోదామా అనుకుంటూ.
తమ్ముడు నెమ్మదిగా వెళ్ళండి అమ్మా, ఎవరు కూడా తొందరపడి అయిపోయింది కదా అని చెప్పి తోపులాట చేసుకోవద్దు. అక్కడక్కడ బారికేడ్స్ ఓపెన్ అవుతాయి, జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి, క్షేమంగా వెళ్ళండి. స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నారు, జాగ్రత్తగా వాళ్ళని గమనించుకొని వెళ్ళండి.
చాలా జాగ్రత్త అండి, చిన్నపిల్లలు జాగ్రత్త, గాలి వదిలేకండి పిల్లల్ని. మెడ చుట్టూ చున్ని లేదా చీర చెంగు అందరూ కప్పి ఉంచారా? మీ చున్ని కానీ చీర చెంగురు కానీ మీ మెడ చుట్టూ కప్పి ఉంచితే మీ నగలు మీ ఇంటికి మీతో పాటు వస్తాయి. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. ఇంకొంచెం గట్టిగా గణపతి బప్పా, గణపతి బప్పా.
కంపార్ట్మెంట్స్ లో ఉన్నటువంటి సిబ్బంది గమనించండి. నెమ్మది నెమ్మదిగా ఓపెన్ చేస్తే ఒక్కొక్కటి ఖాళీ చేసుకుంటూ ఉంటాం. కంపార్ట్మెంట్స్ అన్ని ఒకసారిగా వదిలిపడవండి. మీరు కూడా గమనించండి, ప్రజలు ఒక్కొక్కరుగా వెళ్ళాలి నెమ్మదిగా. కంపార్ట్మెంట్స్ అన్ని కూడా ఒకటి ఖాళీ అయిన తర్వాత ఒకటి ఓపెన్ చేయబడుతుంది. అందరూ కూడా క్షేమంగా తోపులాట చేసుకోకుండా జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా మనం చేస్తున్నాం. కంపార్ట్మెంట్స్ అన్ని కూడా ఫిల్ అయి ఉన్నాయి. ఒక్కొక్కటి ఖాళీ అయిన తర్వాత ఒక్కొక్కటి ఓపెన్ చేయబడుతుంది. ఎవరు కూడా తొందరపడద్దు, తొందరపడి తోసుకోవద్దు. యువత గమనించండి, పిల్లలు, చిన్న పిల్లలు, స్త్రీలు, వృద్ధులు ఉన్నారు, తోసుకోకండి.
నెమ్మది నెమ్మదిగా స్వామివారు. సార్ అక్కడ బారికేడ్ చూడండి sir, sir barricade sir, constable officer గారు, పోలీస్ సిబ్బంది ఉన్నారు అక్కడ.
ఏమైందమ్మా అక్కడ?
చాలా జాగ్రత్త అండి, అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి, పరిసరాలు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ ఎవరో బ్యాగ్ పెట్టారండి, బ్యాగ్ పెట్టారు మేడం. మొత్తం అంతా మనమే వివిఐపి విఐపి.
బారికేడ్స్ మీద పడకండి బాబు, బారికేడ్స్ నుంచి దూరంగా ఉండండి. బారికేడ్స్ నుంచి
స్వామివారు చూడండి, స్వామివారు చూడండి, దృష్టి స్వామివారి మీద ఉండాలి. అదే సమయాన అబ్బాయి ఇక్కడ ఎవరో ఫాదర్ చూడండి, గ్రేట్ ఫాదర్, అబ్బాయిని భుజాల మీద కూర్చోబెట్టుకున్నారు. పిల్లల గురించి సేఫ్ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా చిన్న పిల్లలు అలా కేర్ గా చూసుకుంటారు. Very good, great great great.
చిన్న పిల్లల్ని కింద వదిలేస్తే ప్రమాదం కదండి. ఎవరు తొక్కేస్తారో తెలియదు, ఎక్కడ తప్పిపోతారో తెలియదు. అసలే మనకి సెల్ఫీలు వీడియోలు సరదా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త అండి.
Why Sai Kiran, why Sai Kiran బాబు తప్పిపోయావంట, మీ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చారు, కంట్రోల్ రూమ్ దగ్గర రామ్మా.
అక్కడ బారికేడ్ దగ్గరికి ఈ జనాలు కంపార్ట్మెంట్ లో జనాలందరూ కూడా వస్తున్నారండి.
వయసు 18 సంవత్సరాలు. బాబు చూసుకోవద్దమ్మా, నెమ్మది నెమ్మదిగా ఉండాలి. అన్ని బ్యారికేడ్స్ ఓపెన్ చేస్తారు నెమ్మది నెమ్మదిగా. ఒక్కొక్కటి ఖాళీ అయిన తర్వాత ఒకటి ఓపెన్ చేస్తారు.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. చాలా జాగ్రత్త అండి. సెల్ ఫోన్ల కోసం వీడియో తీయడం కోసం చేతులు ఎత్తి పెట్టి ఉంచారు. కిందన పర్సులు జాగ్రత్తగా గమనించుకోండి. మెడలో ఉన్నటువంటి విలువైన వస్తువులు జాగ్రత్తగా గమనించుకోండి.
బారికేడ్స్ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో
చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్త అండి. చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు జాగ్రత్త, ముసలి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి.
బారికేడ్స్ ఉన్నటువంటి సిబ్బంది అన్ని ఒకసారి ఓపెన్ చేయొద్దండి. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి ఖాళీ అయిన తర్వాత ఓపెన్ చేయండి.
బాబు బూర ఊదకండి. ఇక్కడ చిన్న బాబు బూర ఊదుతున్నాడు. అక్కడ గడ్డోని వచ్చిన చిన్న పాలు కారే ఒక 30 ఏళ్ల చిన్న బాబు బూర ఊదుతున్నాడు. బూరలు ఊదకండి అమ్మ. చిన్న పసిగుడ్డు ఎవరు అక్కడ బూర ఊదుతున్నాడు, ఆపమనండి. ఈ గట్టు మీదకి ఎందుకు ఎక్కుతున్నారు ఇప్పుడు అర్థమైందండి. కేవలం ఫొటోస్ కోసం. స్వామివారి కిందకి వెళ్ళిపోతారు. ఒక్కసారి ఒక్కసారి చూడండి, అటే చూడండి, అటే చూడండి, అటే చూడండి. శేషనాగు నీడలో స్వామివారు మనకి కొలువై 11 రోజుల పాటు కన్నుల విందు, మానసిక పసందు చేసి భక్తి భావాన్ని మనలో నింపి వెళ్తున్నారు.
బారికేడ్స్ ఎక్కద్దమ్మా బాబు, బారికేడ్స్ తీయండి. ఏ బాబు.
మరొక